బిడ్డల యొక్క జీవితం విధ్వంసమవుతుంది. ఈ ప్రభుత్వమే విధ్వంసంతో ప్రారంభమైన ప్రభుత్వం ఇది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా వేదికని కూల్చివేతతో మొట్టమొదటి కార్యక్రమం మొదలుపెట్టిన ఈ మహానుభావులు ఆ పసిబిడ్డల యొక్క భవిష్యత్తును కూడా చూడకుండా ఆ కొండని విధ్వంసానికి తయారయ్యారు. నేను ఎక్కడో అప్పుడప్పుడు ఎప్పుడైనా సినిమా చూస్తుంటా రాత్రి నిద్ర పట్టకపోతే. ఆ నిద్ర పట్టనప్పుడు సినిమా చూస్తుంటే ఆ సినిమాలో ఒక డైలాగ్ విన్నా, కొండల్ని పిండి చేసేటువంటి ధైర్యం మాకు ఉందని. అబ్బో, సంఘంలో కొండల్ని పిండి చేయడం కాదు నాయన, పిండి చేసి ముద్దలు చేసి ఆరగించే వాళ్ళు కూడా ఉన్నారు. వారి దుంపలు తెగ కొండ మొదలు కొట్టారంటే అర్థం ఉంది, పిండి చేశారంటే అర్థం ఉంది, ముద్దలు చేసుకుని ఆరగించేవాడు మనుషులు కూడా ఉన్నారు సంఘంలో అంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఏమని చెప్పాలి నాయన, ఎవరికి చెప్పుకోవాలి ఈ బాధ? కొండ పోయిందని నేను అనుకుంటే కొండ కాదు నాయన, కొండ తవ్వి తవ్వితే మట్టి కూడా వెళ్ళిపోయింది అన్న. అవి కూడా బుక్కేశారు. ఏడైనా సంఘంలో బట్టి దొరికిన చేపలు తినే వాళ్ళని చూశాను, కానీ సంఘం పక్కన ఉన్న కొండలో ఉన్న మట్టిని కూడా ఆరగించేటువంటి ప్రభుత్వం ఎక్కడా చూడలేదు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చూడాల్సి వచ్చిన కర్మ మనకందరికీ పట్టింది. ఇక్కడనే ప్రభుత్వ భవనాలే దానికి నిదర్శనం. నేను వెళ్ళా ఓ రోజు, పాప వీళ్ళెవరో ఈ రోడ్లో పోతున్నా అంటే అన్నా ఒకసారి ఇక్కడికి వచ్చి చూసిపో అన్నాడు. నేనేదో ఏం చూపిస్తాను అనుకుని లోపలికి వెళ్ళా. ఆ లోపలికి వెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూర్చొని దొంగ ఓట్లు ఎట్లా చేర్చాలి, ఉన్న అసలైన ఓట్లను ఎట్లా తీసేయాలి, వాలంటీర్ల చేత మనం ఎలా పనిచేయించుకోవాలని చెప్పి ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టారు. ఎవరైనా ఒక వాలంటీర్ పొరపాటున సెల్ ఫోన్ ఆన్ చేసి బయట వాళ్ళకి వినిపిస్తారు అని అన్ని సెల్ ఫోన్లు ఆడ గుట్టబోస్తున్నారు. ఇదేందా సెల్ ఫోన్లు రిపేర్ అంగడా, సెల్ ఫోన్లు అమ్మే అంగడా, సెకండ్ హ్యాండ్ ఫోన్లు ఏమైనా ఆలోచన చేయమని కోరుతున్నాను. కాబట్టి భవిష్యత్తు రేపటి రోజు మనం ఏ విధంగా పోవాలనేటువంటి అడుగు ఇవాళ మీరు ఆలోచించే అడుగు వేయాలి.
మీకు అందరికీ ఒక విషయం చెప్తున్నాను. నెల్లూరు నుంచి దాదాపు యాభై అరవై సంవత్సరాల క్రితం, అంటే నేను కూడా సరిగా నడక నేర్చుకోని రోజుల్లో నెల్లూరు నుంచి బుచ్చిరెడ్డిపాలెం వరకు సిమెంట్ రోడ్డు ఉండేది. బహుశా మా ఆంజనేయుడి గారికి వాళ్ళకి తెలిసి ఉంటుంది, వీళ్ళకందరికీ సిమెంట్ రోడ్డు ఉండేది. ఎప్పుడైనా ఈ రోడ్లో పోతుంటే.